వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకు హెచ్చరిక. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంతంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, అలాగే మిర్చితో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ కూడా హై అలర్ట్. మరొక ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం కాస్త చెన్నై పరిసర ప్రాంతాల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఈరోజు రాత్రి నుంచి కూడా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళంలో శాంతించకుండా విజయనగరంలో ఎక్కడా కూడా తగ్గేదే లేదంటూ విశాఖపట్నంలో వాంచుకుంటూ, కాకినాడలో కుమ్మేస్తూ, అమలాపురంలో ఆగకుండా మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, నెల్లూరుని నష్టాలు పాలు చేస్తూ, కావలిని కష్టాల్లోకి నెడుతూ, అలాగే తిరుపతిలో కూడా తగ్గేదే లేదంటూ వెంకటేశ్వర స్వామి సాక్షిగా భారీ వర్షాలైతే శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు తీర ప్రాంతంలో నమోదయ్యే సూచనలు అయితే వచ్చే నాలుగు రోజులైతే ఉంది. కాబట్టి తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా పదిహేడవ తారీఖు ఈరోజు ఉదయం సమయంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే వర్షాలు ఈరోజు ఏమైనా మొదలయ్యే సూచనలు ఉన్నాయా, మొదలైతే ఎక్కడ మొదలయ్యే అవకాశం ఉంది, అలాగే అల్పపీడనం ఎటువైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది ఈరోజు ఉదయం ఉన్న వాతావరణ పరిస్థితులు అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా ఈరోజు పదిహేడవ తారీఖు అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతం మొత్తం కూడా ప్రజెంట్ అయితే భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా శ్రీలంకలోని ఉత్తర భాగం, అలాగే తమిళనాడులోని దక్షిణ భాగం మొత్తం కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక నెక్స్ట్ రేపటికి ఇది పాండిచేరి దగ్గరికి పద్దెనిమిదో తారీఖు ఉదయానికి ఇది పాండిచేరి దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. పంతొమ్మిదో తారీఖు ఇది చెన్నై పరిసర ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉంది. చెన్నై పరిసర ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత ఇది దిశ మార్చుకునే అవకాశం అయితే ఉంది. ఇరవయో తారీఖు ముఖ్యంగా ఇది బాపట్ల సమీపానికి వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఒకటో తారీఖు ఇది ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే కాకినాడ, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం ఈ ప్రాంతాల వైపుగా ఇరవై ఒకటో తారీఖుకి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పదిహేడవ తారీఖు ఇక్కడ ఉన్న సందర్భంలో మనకి ఈ ప్రాంతంలో వర్షాలు నమోదవుతున్నాయి. పద్దెనిమిదో తారీఖు అంటే ఈ ప్రాంతానికి వచ్చేసరికల్లా కూడా సముద్ర తీర ప్రాంతం ఏపీ మొత్తం కూడా తీర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. పంతొమ్మిదో తారీఖు కూడా సేమ్ తీర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇరవయో తారీఖు వచ్చేసరికి ముఖ్యంగా దక్షిణ కోస్తాలో వర్షాలు మెల్లిమెల్లిగా తగ్గుముఖం పట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రకు పరిమితం అవుతాయి. ఇరవై ఒకటో తారీఖు ఇంకా పూర్తిగా కూడా వర్షాలు అయితే మధ్యాంధ్రలో కూడా తగ్గుముఖం పట్టి ఉత్తరాంధ్రలోని కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే వర్షాలు ఏ విధంగా ఏ ఏ తారీఖుల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ట్రాక్ ప్రజెంట్ అయితే మాత్రం ఏ రోజు ఎక్కడికి వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రజెంట్ అయితే ఇక్కడైతే అల్పపీడనం కొనసాగుతుంది. పంతొమ్మిదో తారీఖు చెన్నై దగ్గరికి వచ్చిన తర్వాత పూర్తిగా ఇది దిశ మార్చుకునే సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర ఏ ఏ తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లాలో పదిహేడవ తారీఖు అంటే ఈరోజు రాత్రి నుంచి కూడా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ప్రజెంట్ ఉదయం సమయంలో తర్వాత అంటే మధ్యాహ్నం సాయంత్రం నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారుతుంది. సాయంత్రం లేదా రాత్రి నుంచి తిరుపతి జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తిరుమల కొండపైన ఉన్న భక్తులు కానీ అలాగే తిరుపతి ప్రజలు అందరూ అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా సూళ్లూరుపేటలో మరొకసారి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి ఈ ఏరియాలో మరొకసారి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి తిరుపతి జిల్లా ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు తారీఖుల్లో వర్షాలు తిరుపతిలో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తర్వాత వచ్చేసరికి చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అంటే రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మోస్తరు వర్షాలు, అంటే భారీ వర్షాలు కొన్ని చోట్ల మాత్రమే, అంటే ఒకటి లేదా రెండు చోట్లే ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చిత్తూరు జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అన్నమయ్య జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రైల్వే కోడూరు ఈ ప్రాంతంలో కొంచెం విస్తారంగా వర్షాలు ఉంటాయి. మనం మదనపల్లి కానీ పుంగునూరు కానీ అలాగే ఈ ప్రాంతాల్లో ఏదైతే మనకి కర్ణాటకకి అలాగే తమిళనాడుకి దగ్గరగా ఉన్న ఈ అన్నమయ్య ప్రాంతం ఉందో ఆ ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు అలాగే ముసురు వాతావరణం మోస్తరు వర్షాలు ఉంటాయి. కానీ ఏదైతే మనకి బద్వేలు కానీ కడపకి దగ్గరగా ఉన్న తిరుపతికి దగ్గరగా ఉన్న కోడూరు కానీ రాజంపేట ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అన్నమయ్య జిల్లాలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సత్యసాయి జిల్లాలో తేలికపాటి జల్లులు అంటే మబ్బులతో కూడిన జల్లులు మాత్రమే, భారీ వర్షాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కడైనా పడినా కానీ ఒక పావు గంట పది నిమిషాలు తప్ప అంత తీవ్రమైన వర్షాలు కానీ వరదలు వచ్చే వర్షాలు కానీ సత్యసాయి జిల్లాకైతే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో లేదు. ఆకాశం మేఘావృతమై జల్లులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కడప జిల్లాలో తేలికపాటి జల్లులు పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మబ్బులు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా జల్లులు ముసురు వాతావరణం ఉంటుంది. ఆకాశం వైపుగా చూస్తే కేవలం భారీ వర్షం పడుతుందేమో అని రైతులు ఆశిస్తారు, కానీ జల్లులు మాత్రమే పడే సూచనలు ఉన్నాయి. ఎక్కడైనా పడితే ఒక పావు గంట అరగంట ఒక మోస్తరు వర్షం కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లాలో వర్షాలు మ్యాక్సిమం ఉండకపోవచ్చు, వర్షాలు అయితే ఉండకపోవచ్చు, లేదంటే మబ్బులు ఉండి కొంచెం జల్లులు అయితే పడవచ్చు. అలాగే నంద్యాల జిల్లాలో వర్షాలు అయితే ఉండకపోవచ్చు, లేదంటే మబ్బులు ఉండి కొంచెం జల్లులు అయితే పడే అవకాశం ఉంది. అలాగే అనంతపురం జిల్లాలో కూడా వర్షాలు లేకుండా ఉండొచ్చు, లేదంటే ఏమైనా ఆకాశ మేఘావృతమే కొన్ని జల్లులు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో భారీ వర్షం అయితే నెల్లూరు జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా కావలి కానీ, కొవ్వూరు కానీ, నెల్లూరు సిటీ కానీ ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ ప్రాంతాలు కొంచెం సముద్ర తీర ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో మోస్తరు వర్షాలు, ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కనిగిరి కానీ అలాగే ఒంగోలు ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న గిద్దలూరు, దర్శి, మార్కాపురం ఈ ప్రాంతాల్లో ఆకాశ మేఘావృతమై జల్లులు మాత్రమే ఎక్కువ చోట్ల పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బాపట్ల జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో, గుంటూరు జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులు, అలాగే పల్నాడు జిల్లాలో తేలికపాటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల ఒక పావు గంట వరకు మోస్తరు వర్షం పడవచ్చు పంతొమ్మిది, ఇరవై తారీఖులు. అలాగే కృష్ణా జిల్లా విషయానికి వస్తే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మోస్తరు వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఎన్టీఆర్ జిల్లాలో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో ఒక అరగంట లేదా గంట ఒక మంచి వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి మచిలీపట్నం అలాగే ముఖ్యంగా పెడన కానీ ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక నెక్స్ట్ ఏలూరు జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం ఒక అరగంట లేదా గంట కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా పడవచ్చు. అలాగే తూర్పుగోదావరి జిల్లా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మోస్తరు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కాకినాడలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో అంటే కాకినాడలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం కానీ, అలాగే అన్నవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, ప్రత్తిపాడు ఈ ఏరియాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాకినాడ జిల్లా ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కోనసీమలో కూడా భారీ వర్షాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే అమలాపురం కానీ, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, రామచంద్రపురం పరిసర ప్రాంతాలు కానీ, మండపేట కానీ, అలాగే రాజోలు ఈ ప్రాంతాల్లో వర్షాలు భారీగా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఈ ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అనకాపల్లిలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా నర్సీపట్నం, అలాగే చోడవరం కానీ, అలాగే ముఖ్యంగా పాయకరావుపేట ఈ ఏరియాలో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ మూడు జిల్లాల్లో భారీ వర్షాలు ఈ సంవత్సరం ముఖ్యంగా రాయలసీమ కానీ, దక్షిణ కోస్తా కానీ, మధ్య కోస్తా కానీ, అలాగే తెలంగాణలో చాలా చోట్ల వరదలు వచ్చాయి. విజయవాడ వరదలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతిలో మొన్న వచ్చిన ఎక్కువ వర్షాలతో కూడిన కొంచెం ముప్పు కానీ ఇదంతా కూడా చాలా ప్రాంతాల్లో వచ్చింది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సంవత్సరం తక్కువ వర్షపాతం అయితే నమోదైంది. ఆ వర్షపాతం లోటు అంతా కూడా ఈ అల్పపీడనం తీర్చే సూచనలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో తక్కువ వర్షాలు ఈ సంవత్సరం పడ్డాయి. కానీ ఈ సంవత్సరం చివరిలో మొదటిసారి ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా విశాఖపట్నం సిటీ ప్రజలు కానీ, విజయనగరం, అలాగే శ్రీకాకుళం కానీ, ఇచ్చాపురం, పలాస, పాలకొండ, విజయనగరం, బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం కానీ, అలాగే ముఖ్యంగా ఏదైతే మనకి తీర ప్రాంతం ఉందో ఆ ప్రాంత ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. కుండపోత వర్షం పడే అవకాశం ఉంది. అంటే భారీ వర్షం కంటే కొంచెం ఎక్కువగా కుండపోత వర్షం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలు, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల అంటే అనూహ్యంగా వరదలు చూసినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఉత్తరాంధ్రలో కొన్ని అనూహ్యమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అయితే ఎక్కువగా కొనసాగుతుంది గత వారం రోజులుగా. అలాగే చలి తీవ్రత ఈ రోజు రేపు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక వర్షాల విషయంలోకి వెళ్తే మోస్తరు వర్షాలు ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మోస్తరు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. సత్తుపల్లి కానీ, ఖమ్మం పరిసర ప్రాంతాలు, మునుగు కానీ, కొత్తగూడెం, భద్రాచలం ఈ ఏరియాలో. అలాగే మిగిలిన జిల్లాలు అంటే ఉమ్మడి నల్గొండ కానీ, అలాగే హైదరాబాద్ నగరం కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, మెదక్, అలాగే నిజామాబాద్ కానీ, అలాగే వరంగల్ ఈ ప్రాంతాల్లో చాలా తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అసలు వర్షాలు పడకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఏమైనా పడినా కానీ ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులు, ముసురు వాతావరణం అంటే మబ్బులతో కూడిన జల్లులు, అలాంటి వాతావరణం కొనసాగే అవకాశం అయితే మనం చూసుకుంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు తారీఖుల్లో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఒక మోస్తరు వర్షం పడే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలకైతే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అంతా పూర్తిగా కూడా వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ అనూహ్యంగా ఏమైనా దిశ మార్చుకుని ఇది కంప్లీట్గా మనం చూసుకుంటే ఎలాగ వెళ్ళాల్సింది కంప్లీట్గా ఎలాగ ఏమైనా వస్తే మాత్రం అప్పటికప్పుడే వర్షాలు ట్రాక్ మారిపోయి తెలంగాణ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు పడతాయి. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అలాంటి ట్రాక్ ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనమైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావంతో తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. మబ్బులు చూసే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం ఎఫెక్ట్తో జిల్లాల వారీగా, తారీఖుల వారీగా ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా దిశ మార్చుకుని వర్షాలు కనుక మనకి లేకపోతే మళ్ళీ సాయంత్రం వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇది ఓవరాల్గా ఇప్పుడు ఉదయం సమయానికి ఉన్న అప్డేట్ ప్రకారం అయితే మనకి ఈరోజు రాత్రి నుంచి తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో మెల్లిగా వర్షాలు మొదలై రేపటి నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే తీర ప్రాంతంలో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కాకినాడ ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా అమలాపురం ప్రాంతం కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు అలాగే తిరుపతి ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల కొంచెం చెరువులు పూర్తిగా కూడా నిండుకొండలా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. రైతాంగం కానీ ప్రజలు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ఉదయం సమయానికి. కాబట్టి రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ప్రజెంట్ దిశ మార్చిన అల్పపీడనం కానీ వర్షాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో కొంచెం తక్కువగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు అలర్ట్గా ఉండండి. Thank you అండి.